అధినేత్రి కాంగ్రెస్ పార్టీ మహిళా నాయకత్వ కార్యక్రమ శిబిరంలో పాల్గొన్న వరంగల్ కూడా చైర్మన్ ఇనగాల వెంకట్రాం రెడ్డి యువజన కాంగ్రెస్ ఆధ్వర్యంలో అధినేత్రి కాంగ్రెస్ పార్టీ మహిళా నాయకత్వ కార్యక్రమ శిబిరంను హనుమకొండ హంటర్ రోడ్లోని డి కన్వెన్షన్లో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వర్ధన్నపేట ఎమ్మెల్యే కె.ఆర్. నాగరాజు గారు, వరంగల్ కూడా చైర్మన్ ఇనగాల వెంకట్రాం రెడ్డి గారు, నగర మేయర్ గుండు సుధారాణి గారు, Youth Congress national secretary Sagarika, Mamidala Jhansi Reddy గారు మరియు హనుమకొండ జిల్లా యువజన కాంగ్రెస్ అధ్యక్షులు కె.ఆర్. దిలీప్ గారు తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్ర యూత్ కాంగ్రెస్ ఆధ్వర్యంలో ఏదైతే అధినేత్రి ప్రోగ్రామ్ రూపకల్పన చేసిన నేషనల్ సెక్రటరీ సాగరిక గారికి, అదేవిధంగా నాకు సపోర్ట్గా ఉన్న జిల్లా అధ్యక్షులు, రాష్ట్ర కార్యవర్గం, వేదిక మీద ఉన్న టీపీసీసీ ఉపాధ్యక్షులు ఝాన్సీ రెడ్డి గారికి, మేయర్ సుధారాణి గారికి అందరూ కూడా నమస్కారం తెలుపుకుంటూ, దీంట్లో ఇప్పుడు రాబోయే లోకల్ బాడీ ఎలక్షన్స్లో వార్డు మెంబర్ కానీ, సర్పంచ్ కానీ, ఎంపీటీసీ కానీ, ఎంపీపీ కానీ, జెడ్పీటీసీ కానీ, జిల్లా పరిషత్ చైర్మన్ కానీ, బీసీబీ బ్యాంక్ డైరెక్టర్లు కానీ, పిఎస్ఎస్ డైరెక్టర్లు కానీ, పిఎస్ఎస్ చైర్మన్లు కానీ, జిల్లా బ్యాంక్ చైర్మన్ కానీ, ఇన్ని అవకాశాలు మీకు రాబోయే రోజుల్లో వస్తున్నాయి. దాన్ని ఉద్దేశించుకొని 50% రిజర్వేషన్ మహిళలకు ఇవ్వాలని చెప్పి అయితే కాంగ్రెస్ పార్టీ పోరాడుతుందో దాన్ని మైండ్లో పెట్టుకొని ఈరోజు ఈ ట్రైనింగ్ ప్రోగ్రామ్ అన్ని కూడా చేయడం జరుగుతుంది. నాకు తెలిసి చాలా మంది ఆల్రెడీ వార్డు మెంబర్లుగా ఉంటారు, వారు ఎంపీటీసీలు చెప్పి ఎంతమంది ఇక్కడ ఎంపీపీ కానీ జెడ్పీటీసీ కానీ పొలిటికల్ పోస్ట్ ఉన్న వాళ్ళు చేతులెత్తారమ్మా. అంటే వార్డు మెంబర్ కానీ, ఎంపీటీసీ కానీ, జెడ్పీటీసీ కానీ, సర్పంచ్ కానీ ఒక 5% కూడా లేదు. కానీ వచ్చేసరికి దీంట్లో 90% మంది కూడా మహిళలు రేపు పవర్లో రావాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ యొక్క ఉద్దేశం. మహిళలకు మీరు మాట్లాడకపోతే మీరు ఒక వ్యక్తిత్వం బయటికి రావాలి. ఒక స్ట్రాంగ్ లీడర్ కావాలంటే ఒక మంచి గట్టి గొంతు ఉండాలి. ఆ గొంతు ఉంటేనే అందరూ భయపడతారు. ఏ ఏం లేదు, మా ఆయన ఏమని అంటారు, మా కొడుకు ఏమని అంటారు చెప్పి ఇంట్లో మీరు భయపడుతుంటారు, అట్లే ఇంట్లో ఉంటారు. కాంగ్రెస్ పార్టీ ఎప్పుడైతే ప్రోగ్రామ్ చేపట్టిందో పరకాలలో ఫస్ట్ మహిళా కమిటీ చేసింది నేను. మీరందరూ కూడా ఎంకరేజ్ చేసి పార్వతమ్మ గారిని జిల్లా అధ్యక్షులు చేసి కూడా నేనే ఎంబడి చేస్తున్నాను. సో మీరందరూ కూడా ఈ అవకాశాన్ని యూజ్ చేసుకొని మీరు తప్పకుండా రాజకీయాల్లోకి రావాలి, ప్రజలకు సేవ చేయాలి. ఎందుకంటే మీరు మంచుకుంటేనే కుటుంబాలు మంచుకుంటాయి. సో మీరందరూ కూడా పవర్ అనేది అనుభవించాలి, తప్పకుండా మీకు అవకాశం వస్తుంది.
ఒక హాఫ్ అన్ అవర్ టైం తీసుకొని కాన్ఫరెన్స్ కి ఇద్దరు ముగ్గురితో మాట్లాడిపించి ఎవరైతే మంచి పొలిటికల్ స్పీచ్ ఇస్తారో వాళ్ళకు ఒక చిన్న బహుమతి ఇవ్వమని కూడా చెప్తాను. ఎందుకంటే మాట్లాడకపోతే వేస్ట్, గొంతు అనేది ఉండాలి, గొంతు లేకపోతే పబ్లిక్ భయపడరు. సో ఎందుకంటే కాన్ఫరెన్స్ లో అంతా మేల్ డామినేటెడ్ సొసైటీ ఉంది ఇప్పుడు. సో అవన్నీ కూడా మీరు తట్టుకోవాలంటే మీకు మంచి మాటకారి ఉండాలి. రోజు రోజు ఇక్కడ ఏమైతుందో రాష్ట్రంలో వాటి గురించి చదవాలి, పేపర్ చదవాలి, మీరు సోషల్ మీడియా చదవాలి, రీల్ చూడాలండి. సోషల్ మీడియాలో ప్రజలకు సంబంధించిన సమస్యల మీద వాటికి ఎట్లా సాల్వ్ చేయాలి, వాటికి ఏం చేయాలి అనేది మీరందరూ కూడా గ్రహించుకొని రేపు వార్డు లోకల్ కానీ ఏ లోకల్ బాడీ ఎలక్షన్స్ వచ్చినా ముందు ఉండి తప్పకుండా గెలవాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే మా కాన్ఫరెన్స్ కూడా నేను చాలా ఎంకరేజ్ చేస్తాను. ఎందుకంటే నాకు ఒకటే పాప, ఆమె కూడా లండన్లో లాయరు. సో నేను వచ్చింది ప్రజాసేవ కోసం కనుక మీకు ఎంత ఎటువంటి అవకాశం ఉన్నా, ఎటువంటి సహాయం కావాలన్నా కాంగ్రెస్ పార్టీ తరఫున అందరు నాయకులు మేము అందరం ఉన్నాం. మీరు ముందు పడండి, ముందు వచ్చి ఎలక్షన్లో తప్పకుండా గెలవాలి, రాణించాలి. కాకతీయ రాజుల రాజు విక్రమాదిత్య ఏ విధంగా అయితే ఉందో మీరు కూడా ముందుండాలని చెప్పి ఇప్పటికే మహిళలు చాలా మంది మన జిల్లాలో ఉన్నారు. కలెక్టర్లతో సహా కమిషనర్లు, మేయర్లు అందరు మహిళలు ఉన్నారు. ఎమ్మెల్యేలు కూడా అధిక శాతం 50% మహిళలు కావాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ కోరిక. తప్పకుండా మీ అందరూ కూడా దాన్ని స్వాగతిస్తాము. మీరందరూ కూడా శ్రమించి కాంగ్రెస్ పార్టీని కాపాడాలి. మీరు కూడా ప్రజలకు సేవ చేయాలని కోరుకుంటూ ఈ అవకాశాన్ని అందరూ కూడా ధన్యవాదాలు చెప్తాను. జై కాంగ్రెస్.